సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ఏడు వందల తొంభై మూడవ నామం నమస్కారంలో పాదాయ నమః అని చెప్పబడుతున్నది. ఇక్కడ పాదము అనేటువంటి శబ్దానికి లోకంలో మనం నడిచేటువంటి అడుగులకి చెప్తూ ఉంటాం. నిజానికి పాదం అనే శబ్దము పద్యతే ఇది పాద, పద్యము పాదము వీటి యొక్క అర్థం ఏంటంటే గమనము అని. నడిచేది నడిపించేది ఏదో అది పాదం. ఈ అర్థంలో మనకు నడిపిస్తోంది కనుక ఈ కాళ్ళను కూడా మనం పాదములు అనడం జరిగింది. కానీ ఇక్కడ అర్థం ఏంటంటే గమనశక్తి స్వరూపుడు అని. అంటే నడిచేది నడిపించేది అన్నప్పుడు ఇక్కడ నడచువాడు నడిపించువాడు. అలాగే నడచుట గమనము అనే సంస్కృత శబ్దానికి పొందుట అనే అర్థం కూడా ఉన్నది. కనుక పాదహ అనే దానికి ఇక్కడ పొందదగినవాడు పొందించేవాడు రెండు అతడే, అనగా పొందదగినవాడు లక్ష్యమైన వాడు అని అర్థం. అటువంటి పాదస్వరూపుడైన శివునికి నమస్కారం చేసుకుని తర్వాతి నామం పండిత, ఏడు వందల తొంభై నాలుగవ నామం పండితాయ నమః అని. పండితుడు అంటే జ్ఞాని అని అర్థం. సృష్టిలో ఒక్కొక్క విద్యలో ఒక్కొక్కడు పండితుడు ఉంటూ ఉంటాడు. ఆ విద్యలో పండితుడు మనం చూసి ఇతను పండితులను గౌరవిస్తూ ఉంటాం. ఎవరి వద్ద అన్ని పాండిత్యములు ఉన్నాయో అతడు మహాపండితుడు, సర్వజ్ఞుడు, కేవలం పరమేశ్వరుడు మాత్రమే. నిజానికి పండితుడు అతడే, సర్వజ్ఞుడు, అన్నీ తెలిసినటువంటి మహానుభావుడు కనుక ఆయన యొక్క అమోఘమైనటువంటి విస్తారమైన సంపూర్ణమైన జ్ఞానశక్తిని తెలియజేసే నామం పండిత అనేటువంటిది. పైగా పండిత శబ్దానికి ఒక విద్యలో ప్రావీణ్యమనే కాదు, ఏది తెలిస్తే సర్వకర్మలు కూడా దగ్ధమై ఉంటాయో ఆ జ్ఞానమే పాండిత్యము అని గీతలో స్వామి చెప్పాడు. జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాహ అని. అంటే జ్ఞానము చేత సర్వకర్మల్ని దహించిన వాడే పండితుడు అని అర్థం. ఇక్కడ కామదహనాదులు చేసినటువంటి పరమేశ్వరుడు కేవల జ్ఞానస్వరూపుడు. జ్ఞానస్థితికి చేరిన వాడికి కర్మలేవి లేవు. ఈ కర్మల లంపటాలన్నీ దహించిన వాడే జ్ఞాని. అటువంటి ఏ కర్మలంపటములు లేనటువంటి సర్వకర్మల్ని దహింపజేసే జ్ఞానస్వరూపుడు గనక ఈయన పండితుడు అని చెప్పబడుతున్నాడు. ఇక ఏడు వందల తొంభై ఐదవ నామం అచలోపమహ. ఇది నమస్కారంలో అచలోపమాయ నమః. ఉపమ అంటే పోలిక అని అర్థం. అచలోపమహ అంటే అచలము వంటి వాడు అని అర్థం. అచలం అంటే ఇక్కడ పర్వతము, అచలోపమహ అంటే పర్వతము వంటివాడు అని అర్థం. ఇప్పుడు పర్వతమే ఆయన అనొచ్చగా పర్వతం వంటివాడు అంటే పర్వతానికి కొన్ని గుణాలు ఉన్నాయి. అలాంటి గుణాలు ఈయన దగ్గర ఉన్నాయి కనుక ఈయన పర్వతంతో పోలుస్తారు. ఇది పర్వతంతో ఎటువంటి సందర్భంలో పోలుస్తారంటే ఎవరైనా ధైర్యంగా ఉంటే ఆ ధైర్యాన్ని పర్వతంతో పోల్చడం శాస్త్రంలో ఉన్నది. ధీరత్వం అంటే చెక్కు చెదరకుండా ఉండడమే ధీరత్వము. దేనికి చెక్కు చెదరకుండా ఉండేటువంటి నిశ్చల స్థితిని ధీరత్వం అంటారు. పండితుడే ధీరుడుగా ఉండగలడు.
అందుకే ధీరః పండిత ఇలాంటి మాటలు శాస్త్రమందు ఎవరికి వాడారంటే జ్ఞానికి వాడారు. జ్ఞాని అయిన వాడు దేనికి చెక్కు చెదరడు. అటువంటి అకుంఠితమైన జ్ఞానం కలిగినటువంటి వాడు గనక ఆయన ఇక్కడ అచలోపమహ అని చెప్పబడుతున్నాడు. జ్ఞానం యొక్క స్వభావమే అచలత్వము. ఏడు వందల తొంభై ఆరవ నామం బహుమాలహ. ఇది నమస్కారంలో బహుమాలాయ నమః, బహుమాలలు ధరించువాడు. ఇది ముందు స్థూలంగా చెప్పుకోవలసినటువంటి అర్థం. ఇది అనేక విధములైనటువంటి మాలలు ధరించాడు ఆయన. కపాలమాల మనకు తెలుసు. ఇది కాక సర్పాలమాల ధరించాడు. ఇదే కాకుండా ఆయన కిరాత వేషంలో ఉన్నప్పుడు రకరకాల కొండజాతి పువ్వులన్నింటినీ కూడా ధరించాట, ఆటవి కుసుమాల్ని, అది కూడా బహుమాల. పైగా ఈ మాల అంటే ఒకదానికొకటి అనుబంధముంటూ సాగేది మాల. ఈ కాలం ఒక మాలా రూపంతో ఉన్నది. అనేక రోజులు, అనేక మాసాలు, అనేక యుగాలు ఒక మాల. అలా రకరకాల పరిణామాలతో సాగిపోతున్నటువంటి కాలంలో ఒకదానితో ఒకటి అనుబంధం ఉన్నది. దేనికది విడివిడి ముక్కలు కావు, ఆ అనుబంధంతో సాగుతున్నటువంటి కాలము కనుక ఈ కాలము, కర్మము ఇవన్నీ అనేకములు. ఈ కాలకర్మాలను అనుసరించి అనుభవాలు కనుక కాలం ఒక మాల అయితే కర్మలు మరొక మాల, దాని యొక్క ఫలాలు ఏవైతే అనుభవాలు ఉన్నాయో అవి ఇంకొక మాల. ఇలా బహుమాలలన్నీ కూడాను ఎవరి చేత ధరింపబడుతున్నాయో అతడు బహుమాలాధరుడు. ఇది దీని యొక్క భావం. ఏడు వందల తొంభై ఏడవ నామం మహామాలహ. ఇది బహుమాలహ మహామాలహ, గొప్ప మాల కలవాడు. ఇది బహుమాలలో అన్నప్పుడే అనేక రకాల మాలలు, ప్రతిదీ గొప్పదే. మరి మహామాలహ అంటే ఎవరూ ధరించని మాల ఏదో ప్రత్యేకంగా ఈయన దగ్గరుంది, అది మహత్యర్థం చేత చెప్పబడుతుంది. పైగా స్వామి యొక్క రూపవర్ణంలో పాదాల వరకు వేలాడేటువంటి వాడని పూలమాలలు ధరిస్తాట. ఇది కూడా శాస్త్రమనున్నది. అందుకు ఆ మహామాల ధరించిన వాడు గనక మహామాలహ, పైగా గొప్పగా శోభిల్లువాడు గనక మహామాలాయ నమః అని నమస్కారం చేసుకుంటున్నాం. ఇంకొక విశేషం, స్వామి ధరించినటువంటి కపాలమాల, ఇది మహామాల అని చెప్పబడుతున్నది. రెండమాల ధారి ఆయన. పోయి శిరోహారి శబ్దంలో దీన్ని మనం ప్రస్తావన చేసుకున్నాం. ఈ కపాలాలు ఏమిటి అంటే ఇప్పుడు ఎన్ని కల్పాలు గడిచిపోయాయో తెలియదు మనకి. ఈ కల్పాలలో ఎందరు బ్రహ్మలు వెళ్ళిపోయారో తెలియదు. ఇలాంటి బ్రహ్మలందరూ కూడాను ఆ పరమేశ్వర కనురెప్పపాట్లు వెళ్ళిపోతూ ఉంటారు. అలాగా బహుకల్పాంత కాలాల్లో రకరకాల బ్రహ్మలు వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ యొక్క శిరస్సుల్ని మాలలుగా ధరించట. ఈ మాల ఏం చెప్తుందంటే ఈ అనంత కాలాలు ఎన్ని గడిచాయో తెలియదు, అదొక చక్రంలా వెళుతున్నది. చక్రం అనంతానికి సంకేతం. అందుకే మాల ఒక వృత్తాకారంలో ఉంటుంది. వృత్తము అనంతత్వానికి సంకేతం. అందుకే అనంతమైన కాలము ఆయన మాలలా ధరించాడు. ఇంకా ఆయన ఎంత అనంతుడో తెలియాలి మనకి. అందుకే మహామాల స్వరూపుడు. సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.